Hi friends, welcome to my channel Patas Pavani. నాకు వచ్చేసి కీసరగుట్ట టెంపుల్. నమ శివాయ, ఓం నమ శివాయ. బాబదేవ బాబదేవ ఓ శంకర అలా భగదేవ శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బాబాదేవ శంకర ఓ శంకర శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ.
కీసరగుట్టకైతే వచ్చేసాము.
ఓం నమ ఓం నమ శివాయ.
అక్కడ గ్రామ ఎంట్రన్స్లో అయితే బొడ్రాయిని అయితే నిలబెట్టి ఉన్నారు. గుడి ఎంట్రన్స్ స్టార్టింగ్లో అయితే నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడైతే నమస్కారం చేసుకొని గుడిలోకి వెళ్తున్నారు వచ్చిన భక్తులందరూ.
హర హర భవదేవ. ఓం నమ శివాయ,
వెహికల్ పార్క్ చేసి గుడి లోపలికైతే వచ్చేసాము మేము. గుడి లోపలైతే ఇలా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తున్న గుడి గర్భగుడి. సాక్షాత్తు రాముడు ప్రతిష్ఠించిన శివుడు ఇక్కడైతే వెలిసి ఉన్నారు. శివరాత్రి రోజైతే చాలామంది భక్తులు వస్తుంటారు ఇక్కడ. మామూలు టైం అప్పుడైతే ఉంటారు. ఎండకి ఇక్కడ బాగా కాళ్ళు అయితే బాగా కాలుతున్నాయి, అందుకని మేము ఫాస్ట్గా వచ్చేసాం లోపలికైతే. గుడికి ఎదురుగా అయితే శివలింగం ఇక్కడ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఈ కీసరగుట్ట ఆలయంలో ఇక్కడ అడుగడుగున శివలింగాలను ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ప్రతి ఒక్క లింగానికి వచ్చిన భక్తులు అయితే అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం కనపడేది గర్భగుడి. వీడియోస్ తీయడానికి అయితే అలో లేదు, అయినా కానీ మేము లైట్గా అలా తీసాం వీడియో అయితే. చూడండి, మా పాపకైతే చాలా భక్తి ఎక్కువ. గుళ్ళకి వెళ్ళినప్పుడు అయితే బాగా నమస్కారం చేస్తుంటుంది.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ. ఓ శంకర.
ఇప్పుడు ఇక్కడ మనకు కనిపిస్తుంది అయితే గర్భగుడిలో ఉన్న శివలింగం సాక్షాత్తు రాముడు ప్రతిష్ఠించిన లింగం. అందుకే ramalingeshwaraswami అనే పేరు వచ్చింది ఈ గుడికి. గుట్ట పైన వెలుస్తుంది కాబట్టి keesaragutta రామలింగేశ్వరస్వామి అనే పేరు ఉంది. స్వామివారి పక్కన లక్ష్మీ నరసింహస్వామి ఇంకా నాగదేవతలు కూడా కొలువై ఉన్నారు ఇక్కడ. పంతులు గారు అయితే అసలు ఎలో చేయట్లేదు వీడియోస్ ఫొటోస్ తీయడానికి.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ. జై శ్రీరామ్.
ఇదైతే నాగదేవత ఆలయం. ఇక్కడ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనకి ఏమైనా దోషాలు ఉన్నా కానీ పోతాయి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.